హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మిస్ టీమే రాజీ. ఈరోజు వీడియోలో చూపించే రెసిపీ వచ్చేసి కాకరకాయ కారపొడి టేస్టీగా అండ్ సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే ఫాలో అవ్వండి, అప్పుడే మీకు డీటెయిల్గా అర్థమవుతుంది. ఈ కారపొడి వచ్చేసి టిఫిన్స్లోకి అన్నంలోకి అయితే చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో కొంచెంగా ఈ కాకరకాయ కారపొడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎవరికైనా సరే నచ్చేస్తుందండి, అంత బాగుంటుంది. కాకరకాయ అసలు ఇష్టం లేని వాళ్ళు కూడా తినాలంటే ఇలా ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. దోశల మీద కొంచెంగా వేసేసుకొని దోరగా కాల్చుకొని తినండి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. మీరు కూడా ట్రై చేయాలనుకుంటున్నారా? లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే కాకరకాయలు తీసుకోవాలి. వీటిని నేను రెండు వందల యాభై గ్రాముల వరకు తీసుకున్నానండి, అంటే పావు కేజీ వరకు తీసుకున్నాను. ఈ కాకరకాయలు అనేది పైన చెక్కేం తీయకుండా డైరెక్ట్గా ఇంతే కోసేయాలండి. వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టేసుకొని దీంట్లోకి ఒక కప్పు వరకు ఆయిల్ వేసుకోండి. ఎందుకంటే కాకరకాయ ముక్కలు మనకు కొంచెం వేగాలి కదా, అందుకని చెప్పేసి ఒక కప్పు వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది కొంచెం వేటెక్కిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు అన్నీ కూడా వేసేసుకోవాలి. వీటిని వేసేసుకొని మంటని మీడియం హై పెట్టుకుంటూ బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు వీటిని బాగా వేపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ వేపుకోండి, లేదంటే ఒక పక్క వేగిపోతే రెండో పక్క వేగవన్నమాట. అందుకని చెప్పేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిని ఈ విధంగా అయితే వేపుకుంటూ ఉండాలి. మీరు చూసినట్టయితే కనుక మనకి కాకరకాయ ముక్కలు అనేది ఆల్మోస్ట్ వేగిపోయాయండి. కొంచెంగా వేగితే సరిపోతుంది అనమాట. ఈ విధంగా బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఎంచుకోవాలి. ఇవైతే చక్కగా వేగిపోయాయి. వీటన్నిటిని ఆయిల్ అంతా కూడా రాకుండా చూసుకుంటూ ముక్కలన్నీ కూడా ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఈ కాకరకాయ ముక్కలన్నీ కూడా ఈ విధంగా అన్నీ కూడా తీసేసిన తర్వాత ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లార్చుకోవాలండి. పక్కన పెట్టేసుకొని మనం తుంచితే తునిగేటట్టు ఉండాలి, క్రిస్పీగా అయితే వేగిపోవాలన్నమాట. ఇప్పుడు ఇదే కళాయిలోకి కొంచెంగా ఆయిల్ తీసేసి ఒక నాలుగైదు స్పూన్లు అయితే ఆయిల్ ఉంచాను. ఈ ఆయిల్లో ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు పచ్చిశనగపప్పు, ఒక కప్పు మినపప్పు, ఒక కప్పు వచ్చేసి పొట్టు మినపప్పు వేసానండి. తర్వాత వచ్చేసి ఒక కప్పు ధనియాలు కూడా వేసుకోవాలండి. ఇవన్నీ కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం వేసామో శనగిత్తనాలు ఇవన్నీ కూడా అన్నీ కూడా అదే కప్పుతో మెజర్మెంట్స్ తీసుకోవాలండి. ఏమాత్రం కొన్ని కూడా ఎక్కువ వేయకూడదు. అన్నీ కూడా సేమ్ క్వాంటిటీలో ఉండేటట్టుగా మెజర్మెంట్స్ చూసుకొని వేసుకోండి. పావు కేజీ కాకరకాయలకి నేను చూపించిన మెజర్మెంట్ అయితే కరెక్ట్గా సరిపోతాయి.
ఇప్పుడు ఈ దినుసులన్నీ కూడా కలుపుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుంటూ ఉండాలి. మంటని మీడియంలో పెట్టేస్తే కలుపుకుంటూ ఉండాలండి. తర్వాత వచ్చేసి ఈ విధంగా వేగిన తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ ఆవాలు, రెండు స్పూన్ జీలకర్ర, నాలుగు స్పూన్ల వరకు నువ్వులు వేసుకోండి. కొంచెంగా చింతపండు, ఒక కప్పు కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసిన తర్వాత ఈ కరివేపాకులో తేమంతా పోయేంత వరకు మంటని మీడియంలో పెట్టేస్తే కలుపుకుంటూ ఉండాలండి. అప్పుడే మన కరివేపాకు అనేది బాగా వేగుతుంది. ఈ పోపు దినుసులు కూడా మాడకుండా ఉంటాయి. ఈ విధంగా కలుపుకుంటూ ఉన్నారంటే ఒక నిమిషంలోనే మనకు చక్కగా బాగా వేగిపోతుందండి కరివేపాకు అనేది. ఇలా తుంచితే తునిగేటట్టుగా వేగిపోతుంది. అలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమం అంతా కూడా పక్కన పెట్టేసుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఈ కాకరకాయ ముక్కలు కూడా మనకి తుంచితే తునిగేటట్టుగా క్రిస్పీగా ఉండాలండి. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలు కూడా పక్కన పెట్టేసుకొని ఒక మిక్సీ జారీ తీసుకొని మనం వేయించి పెట్టుకున్న పోపు దినుసులన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జారీలో వేసుకోవాలి. ఈ విధంగా వేసిన తర్వాత అన్నీ కూడా పైన మూత పెట్టేసి కొంచెం బరక్గా ఉండేటట్టుగా మిక్సీ పట్టేసుకోండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా బరక్గా ఉండేటట్టుగా చూసుకొని మిక్సీ పట్టుకోండి. మెత్తగా అయితే అస్సలు అవ్వకూడదు. ఇప్పుడు దీంట్లోకి మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. నేనైతే నాలుగు స్పూన్ల వరకు కారం వేసాను. తర్వాత వచ్చేసి ఒక కప్పు వెల్లుల్లి వేసానండి. పొట్టుతో సహా వేసేసుకోండి. వెల్లుల్లి వచ్చేసి వెల్లుల్లి కొంచెం ఎక్కువగా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది ఈ కారపొడి వచ్చేసి. తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు సాల్ట్ వేసాను. కావాలంటే చూసుకొని మళ్ళీ కలుపుకోవచ్చండి. తర్వాత ప్రస్తుతానికైతే ఒక రెండు స్పూన్లు వేసేసుకొని తర్వాత మనం ముందుగానే వేయించేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు అన్నీ కూడా వేసేసుకొని ఈ విధంగా ఒక స్పూన్ తోటి మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ పసుపు వేసుకోండి. ఈ పసుపు వేసిన తర్వాత మళ్ళీ కూడా మొత్తం అంతా కూడా ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత ఇప్పుడు పైన మూత పెట్టేసి కొంచెం బరకగా ఉండేటట్టుగా మిక్సీ పట్టేసుకోండి. మధ్య మధ్యలో ఆపుకుంటూ వేసుకోండి. ఒకేసారి అయితే మనకి మెదగ మెదగదనమాట. అందుకని చెప్పేసి కొంచెం మధ్య మధ్యలో ఆపుకుంటూ ఈ విధంగా కొంచెం బరకగా ఉండేటట్టుగా చూసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఈ కాకరకాయ కారపొడి వచ్చేసి కొంచెం బరకగా ఉంటేనే మన టేస్ట్ బాగుంటుందండి. అందుకని చెప్పేసి నేను కొంచెం బరకగా అయితే మిక్సీ పట్టేశాను. మీరు కావాలంటే కొంచెం మెత్తగా అయినా పట్టుకోవచ్చు. తర్వాత ఈ పొడి అంతా కూడా ఈ విధంగా ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఈ విధంగా కాకరకాయ కారపొడి అంతా కూడా ఒక ప్లేట్లో వేసేసుకున్న తర్వాత దీంట్లోకి ముందుగానే వేయించేసి పెట్టుకున్న కరివేపాకు వేసుకోవాలండి. నేను కరివేపాకు ఇందాక వేయించాను కదా, దాంట్లోంచి కొంచెంగా తీసుకొని పక్కన పెట్టేశాను అనమాట. ఈ విధంగా మన పొడి అంతా కూడా మిక్సీ పట్టేసిన తర్వాత పైన కొంచెంగా కలిపేసుకోండి. మనకి చూస్తానికి కలర్ఫుల్గా కనిపిస్తుంది. తినేటప్పుడు నోటికి కరివేపాకు తగులుతూ చాలా రుచిగా ఉంటుందన్నమాట. అంతేనండి, మనకి చాలా టేస్టీగా రుచికరంగా కాకరకాయ కారపొడి అయితే రెడీ అయిపోయింది. ఈ కారపొడి వచ్చేసి మనకి ఎక్కువ రోజు నిల్వ ఉండాలంటే కనుక బయట అయితే కనుక రెండు వారాల వరకు ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే కనుక నెల రెండు నెలల వరకైనా నిల్వ ఉంటుంది.
మీరు కూడా అయితే తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్సే, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. అన్నంలోకి టిఫిన్స్లోకి అయితే అద్దరిపోతుంది. మీరు కూడా తప్పకుండా అయితే నేను చూపించిన ఈ ప్రాసెస్లో తప్పకుండా ట్రై చేసి టేస్ట్ అనిపించింది మర్చిపోకుండా కామెంట్ చేయండి. అలానే వీడియోకి అయితే ఒక లైక్ చేసి మీకు తెలిసిన వరకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక వీడియోలో కలుద్దాం. Thank you for watching.